హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో మరొక ఓల్డ్ శారీ తీసుకునేసి రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మనం ఓల్డ్ శారీస్ అవి బాగున్నాయనుకోండి, పక్కన పడేయలేము, వేరే వాళ్ళకు ఇవ్వలేము. ఇలాగా ఒక 2 మినిట్స్లో రెడీ చేసుకునే విధంగా నేను రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఓల్డ్ శారీని 2 లేయర్స్గా కట్ చేసుకోవాలండి. ఒక లేయర్ పక్కన పెట్టేసి మనము 2 లేయర్స్గా కట్ చేసాం కదా, ఒక లేయర్ను తీసుకునేసి దాన్ని కూడా మళ్ళీ 2 లేయర్స్గా మర్చుకోవాలండి. మర్చిన తర్వాత దానిపైన స్క్వేర్ షేప్ ఉండే పిల్లోను పెట్టుకోవాలండి. మనకు స్క్వేర్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ పిల్లోస్ మనము సోఫాలోకి తెచ్చుకుంటాం కదండి. ఇలాగ నేను స్క్వేర్ షేప్తో ఉండే పిల్లో కవర్ అనేది మనం అప్పటికప్పుడు కుట్టే పని లేకుండా, సూది దారం అవసరం లేకుండా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా స్క్వేర్ షేప్ పిల్లో అనేది ఈ ఓల్డ్ శారీని మనం 2 లేయర్స్గా మర్చుకున్నాం కదా, దానిపైన పెట్టేసి ట్రయాంగిల్ షేప్లో క్రాస్గా అనేది క్లాత్ను మర్చుకోవాలండి. ఇలాగా టూ సైడ్స్ మనము ట్రయాంగిల్ షేప్లో మర్చుకునేసి మరొక 2 సైడ్స్ మర్చుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా మనము అక్కడ ముడి అనేది వేసేసుకుంటే సరిపోతుందండి. ఎక్స్ట్రాగా ఉండే అంటే శారీ అంటే ఎలాగో లెంత్ ఉంటుంది కనుక మనము ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అలాగా మర్చుకుంటూ మనము 2 టైమ్స్ ముడి వేసేసుకునేస్తే సరిపోతుందండి. ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనం ముడి వేసినాం చూడండి, దాని లోపలికి పెట్టేసినామంటే సరిపోతుంది. కావాలంటే నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనం చేసుకునేసి అప్పటికప్పుడు మనకు సూది దారం అవసరం లేదు. అదేవిధంగా ఈ పిలోస్కు డిజైనరు పిలో కవర్ లాగా కూడా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సోఫాలో కానీ చైర్స్లో కానీ ఇలాంటి పిల్లోస్ మనం యూజ్ చేస్తూ ఉంటాము. మనకు కవర్స్ అనేది లేకున్నా కూడా మనము ఈ విధంగా డిజైనరు కవర్ లాగా, కుషన్ కవర్ లాగా రెడీ చేసుకోవచ్చు. నా ఐడియా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్లో రీయూజ్ ఐడియాస్ చాలా వరకు చేశానండి శారీస్తోనే, తప్పకుండా అవన్నీ కూడా సెర్చ్ చేయండి. చూడండి, ఈ విధంగా ముడి వేసిన తర్వాత క్లాత్ అనేది మనకు ఊడిపోకుండా ఉంటుందనేసి నేను పిల్లోను ఇటు సైడ్ అటు సైడ్ మార్చి చూపిస్తున్నాను. మీకు ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. Thank you very much.